అహల్య యామిని ముందు నిలబడి ఏడుస్తూ ఉంటుంది. యామిని అహల్యని చూసి నవ్వుతూ ఉంటుంది. అప్పుడే యామిని మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదిగో నీకోసమే అనుకుంటా ఫోన్ అని అహల్యతో చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంటుంది. ఓహో వచ్చేసారా, అరెస్ట్ చేయడానికి సంకెళ్ళు కూడా తెచ్చారా? సరే మీరు అలాగే ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి, నేను ఇప్పుడే మీకు విషయం అంతా చెప్తాను, ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని అంటూ యామిని ఓరగా అహల్య వైపు చూస్తూ కాల్ కట్ చేస్తుంది. అదిగో చూసావా, పోలీసులు కూడా వచ్చారట. గౌతమ్ని అర్జున్ ప్రసాద్ని అరెస్ట్ చేయడానికి సంకెళ్ళు కూడా తెచ్చారంట. ఇక వాళ్ళ అరెస్ట్ ఖాయం. నువ్వు సంతకం పెడతావా లేదంటే వాళ్ళ పాపాన వాళ్ళని వదిలేస్తావా, నీ ఇష్టం మరి అని అంటూ ఉంటుంది యామిని. ఏడుస్తూ చూస్తూ ఉంటుంది అహల్య. ఏంటి నమ్మట్లేదా నువ్వు? నిజంగా చెప్తున్నా, అరెస్ట్ చేయడానికి పోలీసులు కూడా వచ్చారు, మీడియా వాళ్ళు కూడా బయటే ఉన్నారు, కావాలంటే వెళ్ళి చూడు. అందరూ చూస్తుండగానే, మీడియా చూస్తుండగానే పోలీసులు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు, కావాలంటే వెళ్ళి చూడు అని యామిని అనగానే బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ అర్జున్ ప్రసాద్ సుభద్ర ఉండడం గమనించి మెల్లిగా నడుచుకుంటూ వాళ్ళు చూడరు అని కన్ఫర్మ్ చేసుకొని బయటికి పరిగెడుతుంది అహల్య. అక్కడ మీడియా వాళ్ళు పోలీసులు ఇద్దరు ఉంటారు. ఇక పోలీసులని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏంటి సార్ చిన్న పాప యాక్సిడెంట్ కేసు ఏంటి సార్, ఎవరో రిటైర్డ్ మేజర్ యాక్సిడెంట్ చేశారంట, ఒక డాక్టర్ డ్రగ్స్ తీసుకొని ట్రీట్మెంట్ చేస్తున్నాడంట, ఆ పాపకి ఎలాగైనా న్యాయం జరిగేలా మీరే చూడాలి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ప్రజలకి తెలియజేస్తాం అని ఆ రిపోర్టర్స్ అడుగుతుండగా పోలీసులు ఆగండి ఆగండి అంతా చెప్తాను, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎంక్వైరీ జరుగుతుంది అని అంటూ ఉంటాడు పోలీస్ ఆఫీసర్. అదంతా విన్న యామిని భయంతో వణుకుతూ మళ్ళీ అహల్య యామిని క్యాబిన్కి బయలుదేరుతుంది. యామిని అహల్య రాగానే, చూసావా పోలీసులున్నారా, నువ్వు సంతకం పెట్టకపోతే ఇప్పుడు వాళ్ళు లోపలికి వచ్చి గౌతమ్ని అర్జున్ ప్రసాద్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఆ పాప చనిపోయిన మరుక్షణమే ఇలా జరుగుతుంది. అలా కాదు అంటావా, నువ్వు సంతకం పెట్టావనుకో ఆ పాపతో సహా అర్జున్ ప్రసాద్ గౌతమ్ అందరూ సేవ్ అవుతారు, ఆ ఫ్యామిలీకి ఎటువంటి ప్రమాదం కూడా ఉండదు. వాళ్ళ పరువుని కాపాడుతావా లేదంటే నీ ఇష్టం అని యామిని అనగానే ఒక్క నిమిషం ఆలోచించిన అహల్య బాధగా ఏడుస్తూనే సంతకం పెడతాను అని ఒప్పేసుకుంటుంది. ఇక దాంతో పెన్నందిస్తుంది యామిని. ఏడుస్తూనే అహల్య అని, నాకు పిల్లలు పుట్టరు, నా భర్త రెండో పెళ్లి చేసుకోవడం నాకు అంగీకారమే అని రాసున్న అగ్రిమెంట్ పేపర్ పైన సంతకం పెట్టేస్తుంది అహల్య. అది చూసి యామిని సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు అసలు నిజమేంటో చూద్దామా అని అంటూ కంపౌండర్ని పిలిచి నిజమేంటో చెప్పు అని అంటూ ఉండగా ఏం చెప్పాలి మేడం అంటాడు అతను. ఓహో, ఎవరో డ్రగ్స్ తీసుకొని ట్రీట్మెంట్ చేస్తున్నారంట అని అనగానే లేదు మేడం, అటువంటివి మా హాస్పిటల్లో జరగవు అని అనగానే నీ డాక్టర్కి నువ్వు డ్రగ్స్ కలిపి ఇవ్వలేదా అని అడుగుతుండగా అయ్యో మేడం అది షుగర్ అని అంటుంటాడు కాంపౌండర్. షుగరేనా, బ్రౌన్ షుగర్ అనుకున్నానే అని యామిని వెటకారంగా అంటూ ఉండగా మా సార్కి నేనెందుకు డ్రగ్స్ ఇస్తాను మేడం అని అంటాడు ఆ కాంపౌండర్. ఆ మాటలన్నీ విన్న అహల్య కుప్పకూలిపోతుంది. బెంచ్ పైన అలా కూర్చుండిపోతుంది అహల్య. యామిని ఆ కంపౌండర్తో పోలీసులకి అందాల్సినవి అందాయి కాబట్టి నువ్వు వెళ్ళి ఇక్కడ పనైపోయిందని చెప్పు, అక్కడ అటువంటి క్రైమ్స్ ఏవి జరగట్లేదని చెప్పు, మీడియా వాళ్ళని కూడా పంపించేయమని పోలీసులకు చెప్పు అని యామిని అనగానే అలాగే మేడం అని అంటూ కంపౌండర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అహల్య బాధని చూసి యామిని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి ఏమనుకున్నావు, that is Yamini అని అంటూ ఉంటుంది యామిని అహల్య వైపు పొగరుగా చూస్తూ. ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది అహల్య. అప్పుడే అతిథి ఆపరేషన్ పూర్తి చేసుకొని బయటున్న మీడియా వాళ్ళని గమనిస్తూ కంపౌండర్ని పిలిచి ఏంటక్కడ అని అడుగుతుండగా ఏం లేదు మేడం, నార్మల్ ఇష్యూ జనరల్గానే అని అనగానే ఓకే అంటూ అతిథి తన క్యాబిన్లోకి వెళ్ళిపోగా అక్కడ అహల్య యామిని ఇద్దరు కనబడతారు. తనేంటి మామ్ ఇక్కడ అని అడుగుతుండగా నీకు పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చింది అనగానే అహల్య షాక్ అవుతుంది యామిని మాటలకు. అతిథి వాట్ అని అంటుండగా అవును బేబీ, గౌతమ్కి నీకు పెళ్లి చేయడానికి తను ఒప్పుకుంది అని అనగానే వాళ్ళకి విడాకులు రాలేదు కదా మేడం ఇంకా అని అంటూ ఉంటుంది అతిథి. కరెక్టే కానీ రెండో పెళ్లి చేసుకోవడానికి తను కొత్త ప్రపోజల్తో వచ్చింది, తనకి అభ్యంతరం లేదంట, కారణం కూడా చెప్పింది, ఇదిగో అగ్రిమెంట్ పేపర్స్ సంతకం కూడా పెట్టింది చూడు అని అనగానే అతిథి ఆ పేపర్స్ తీసుకుని చదివి షాక్ అవుతుంది. వాట్ అని అరుస్తూ ఉంటుంది. అవును బేబీ, తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదంట, వంశాభివృద్ధి కోసం తన భర్త రెండో పెళ్లి చేసుకోవడం తనకిష్టమే అని ఒప్పుకుంది అని అంటూ ఉంటుంది అహల్య. ఇదెలా మామ్ అని అంటూ ఉండగా ఎలా ఏంటి, నీకు పేపర్స్ కనబడుతున్నాయి, అహల్య సంతకం కనబడుతుంది, నీ ప్రేమకి అడ్డు రావడం ఇష్టం లేక, మీ ఇద్దరి మధ్యలో ఉండడం ఇష్టం లేక నీ ప్రేమని అర్థం చేసుకొని మీ ఇద్దరిని కలిపి తను తప్పుకుంది అని అంటూ ఉంటుంది యామిని. నిజంగానా కానీ అహల్య ఇలా ఎలా సంతకం పెట్టింది అని అంటూ ఉంటుంది అతిథి. పెట్టక చస్తుందా అని యామిని అంటుంటుంది. What mom అని అంటూ ఉంటుంది అతిథి. అదేం లేదు, నీ ప్రేమను అర్థం చేసుకుందని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది యామిని. ఇక అతిథి అహల్య వైపు తిరిగి చేతులు పట్టుకొని, sorry Ahalya, thank you Ahalya, నా ప్రేమని అర్థం చేసుకొని గౌతమ్ని నాకు దగ్గర చేసినందుకు. నీ విషయంలో నేను కొన్ని తప్పులు చేశాను, సారీ, క్షమించు అని అంటూ ఉంటుంది. మళ్ళీ మరొక క్షణమే గౌతమ్ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవాలి కదమ్మా అని అంటుండగా ఆ బాధ్యత కూడా అహల్య తీసుకుంది. గౌతమ్ని అహల్య ఒప్పిస్తుందంట అని అనగానే ఈసారి నిజంగానే అతిథి షాక్ అవుతుంది. వెళ్ళిపోతున్న అహల్యని ఏం అహల్య ఒప్పిస్తావు కదా అని అడిగినా కూడా అహల్య సైలెంట్గా ఉండడంతో ఒప్పియక చస్తావా, మాటిచ్చావు కదా అని అంటూ ఉంటుంది యామిని. అహల్య ఏమీ మాట్లాడకుండా కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ట్రీట్మెంట్ పూర్తి చేసిన గౌతమ్కి ఇంకా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక ట్రీట్మెంట్ పూర్తి చేసి పాప అవుట్ ఆఫ్ డేంజర్ అని గమనించి బయటికి వచ్చి అర్జున్ సుభద్రాలకి అదే విషయం చెప్పగానే చూడొచ్చా అని అంటూ ఉంటాడు అర్జున్. చూడొచ్చు, తను ఇంకా స్పృహలోకి రాలేదు, కేసు కూడా కాదు, వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే, పోయినసారి నేనే ఆ పాపని కాపాడాను అని గౌతమ్ చెప్పగానే అలాగే అంటారు అర్జున్. ఇక అటువైపుగా వెళ్తూ మీడియా వాళ్ళని చూసి అక్కడ ఏంటి అని అడుగుతూ ఉంటాడు కంపౌండర్ని గౌతమ్. ఇక సార్ అది అని చెప్పబోతూ ఉండగా అక్కడికి వస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడు కంపౌండర్ వచ్చి ఎస్ఐ చెవిలో అంతా పూర్తయింది అనగానే మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే, కానీ అది ఈ హాస్పిటల్ కాదు, ఈ స్టేట్ కూడా కాదు అని ఎస్ఐ చెప్పి క్లియర్ చేయండి అని కానిస్టేబుల్ చెప్పగానే అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక గౌతమ్ వచ్చేసరికి అంతా క్లియర్ అవుతుంది. అక్కడ కాంపౌండర్తో ఏదో మాట్లాడుతూ అటువైపుగా వెళ్తున్న అహల్యని చూసి, అహల్య గారు మీరేంటిక్కడ అని అడుగుతుండగా ఏం లేదండి అని అంటుండగా అర్జున్ వచ్చి కార్ కింద ఆ పాప పడడం చూసిందంట, మమ్మల్ని ఫాలో అవుతూ వచ్చింది, ఆ పాపకేమవుతుందో అని ఇంతసేపు టెన్షన్ పడింది అంటూ ఉండగా అవుట్ ఆఫ్ డేంజర్ నాన్న, ఇక వెళ్దాం పదండి అంటూ అందరూ ఇంటికి బయలుదేరుతారు. ఇక కార్లో అహల్య చాలా ఆలోచిస్తూ ఉంటుంది. నా కడుపులో బిడ్డ లేకుంటే నన్ను ఇలా చూసుకునేవారా మీరు అని అహల్య ఒకసారి గౌతమ్ని అడిగితే, ఉన్న బిడ్డని లేడని అనకూడదండి, అబద్ధం చెప్పకూడదు బిడ్డ పైన అని గౌతమ్ అన్న మాటలు గుర్తొచ్చి, కడుపులో బిడ్డని పెట్టుకొని నాకు పిల్లలు పుట్టరు అని సంతకం పెట్టాను, ఇది గౌతమ్ గారిని మోసం చేయడమే, కానీ తన ఫ్యామిలీ కోసమే ఇలా చేశాను, ఇలా చేశానని తెలిస్తే గౌతమ్ గారు నన్ను క్షమించరు, ఇప్పుడు గౌతమ్ గారు ఏమంటారో అని అహల్య ఆలోచిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అహల్య ప్రతి మూమెంట్ని గౌతమ్ చూస్తూనే ఉంటాడు. ఇక అందరూ ఇంటికి చేరి ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే అనామిక, కార్తిక్, భానుమతి అర్జున్ ప్రసాద్ని ఏంటది, ఏంటా యాక్సిడెంట్, ఏంటా డ్రగ్స్ కేస్, అందరూ టీవీలో న్యూస్ టెలికాస్ట్ చేస్తున్నారు అనగానే వీళ్ళు చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఇక ఏం జరుగుతుంది? అహల్య అగ్రిమెంట్ పేపర్స్ పైన సంతకం పెట్టిందని తెలుసుకున్న గౌతమ్ ఏం చేస్తాడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.